హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు మటన్ కీమా ఎలా చేయాలో చూపిస్తాను. ఇదివరకు మీకు ఈ మటన్ కీమా శనగపప్పు వేసి ఎలా చేయాలో చూపించాను. ఇప్పుడు మసాలా పెట్టి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి నేను తీసుకున్న మటన్ కీమాకు ఒక 3 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేయాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ కీమాను 2-3 సార్లు వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మటన్ కీమా అనే కర్రీకి ఆనియన్ అనేది బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఈ ఆనియన్స్లో ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్ల ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, 2 స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత బాగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కైమాని దీనిలో వేసుకోవాలి. మటన్ కీమా అన్నది కుక్కర్ విజిల్ పెట్టి ఒక 5 are 6 whistles వేయించి మనం కుక్ చేసుకోవాలండి. అప్పుడు మటన్ కీమా అనేది చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుంది. మనం విజిల్ పెట్టిన తర్వాత ఒక 5 విజిల్స్ అయిన తర్వాత ఆఫ్ చేసి ఒక 15 మినిట్స్ వరకు కుక్కర్ని ఓపెన్ చేయకూడదు. తర్వాత తీసి వాటర్ అనేది కొంచెం ఉంటే మళ్ళీ బాయిల్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ మటన్ కీమా అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎక్కువగా డెలివరీ అయిన 3 మంత్స్కి 2 డేస్కి ఒకసారి బాలింతరాలకి కుక్ చేసి పెడతారండి. ఇది చాలా హెల్దీ ఫుడ్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.